మనకి సడన్గా ఒక సమస్య ఎదురైనప్పుడు, సడన్గా ఒక కొత్త షాక్ వచ్చినప్పుడు, లేదా ఒక సవాల్ ఎదురైనప్పుడు చలించకుండా ఉండాలని చెప్పి, అసలు ఏ విధంగా తొట్రుపాటు పడకుండా ఉండాలని చెప్పి మనం పుస్తకాల్లో చదువుతుంటాం, చాలామంది చెప్తుంటారు. కానీ ఇవన్నీ ఆచరణ సాధ్యమేనా? నిజంగా గొప్ప గొప్ప వ్యక్తులు అంటే గౌతమ్ బుద్ధుడు, స్వామి వివేకానంద, ఇలా చాలా గొప్ప వ్యక్తులు మాత్రమే ఏం జరిగినా చెల్లించకుండా ఉంటారు. ఈ రోజుల్లో మానవ మాత్రులకు అది సాధ్యం కాదు అని చెప్పి మనం చాలాసార్లు వింటుంటాం, మనకి మనం సర్ది చెప్పుకుంటాం. చాలాసార్లు మనం ఈజీగా మూవ్ అయిపోయి, ఈజీగా భయపడిపోయి, సడన్గా ఒక కొత్త షాక్, నెగిటివ్ థింగ్ రాగానే వెంటనే రియాక్ట్ అయిపోతుంటాం. అలా అని మనం ఇంకోటి కూడా అనుకుంటాం, మనమే కాదు అలా అందరికీ ఇలానే జరిగిద్ది, మనుషులందరూ ఒకేలాగా ఉంటారని. కానీ ఈరోజు నేను ఒక ఉదాహరణ చూశాను. ఒక వ్యక్తిని వీడియో చూశాను అనమాట. ఆవిడ పేరు జెసిందా ఆర్డెన్. తను న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్. మీరు కూడా వీడియో చూడండి సోషల్ మీడియాలో. ఆవిడ పార్లమెంట్ బిల్డింగ్ నుంచి టీవీ ఛానల్కి ఒక లైవ్ ఇంటర్వ్యూ ఇస్తుంది. లైవ్ ఇంటర్వ్యూ వచ్చేటప్పుడు ప్రశ్నలకు ఆన్సర్ చెప్పేటప్పుడు మధ్యలో భూకంపం వచ్చింది, ఎర్త్క్వేక్ వచ్చింది, భూమి కంపిస్తుంది, ఆమె చుట్టూ అన్నీ షేక్ అవుతున్నాయి. కానీ ఆమె చిరునవ్వు తొణగనీయకుండా, అంటే చిరునవ్వు మొహం మీద పోకుండా నవ్వుకుంటూ నా చుట్టూ అన్నీ బాగా మూవ్ అయిపోతున్నాయి, ఎర్త్క్వేక్ వచ్చినట్టుంది అని చెప్తుంది. కానీ అక్కడ ఇంటర్వ్యూ ఆపేసి ఆమె లేసి పరిగెత్తలేదు. సో మనం గమనిస్తే మనుషులు చాలా స్టేబుల్గా ఉంటారు. న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ఈవిడ 2017లో న్యూజిలాండ్ ప్రధాని అయింది. ఆ తర్వాత last year Christ church attacks దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసింది. తర్వాత మొన్న డిసెంబర్లో న్యూజిలాండ్లో వాల్కనో ఎరప్ట్ అయింది, దాన్ని హ్యాండిల్ చేసింది. ఇప్పుడు కరోనా వైరస్ని హ్యాండిల్ చేస్తుంది. చాలామంది ఆవిడ విషయాన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది, ముఖ్యంగా క్రైసిస్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది అనే దానిలో సందిగ్ధంలో ఉన్నారు. కానీ ఈరోజు తెలిసిపోయింది అనమాట అందరికీ ఆ సీక్రెట్. ఆ సీక్రెట్ ఏంటంటే, ఏది జరిగినా, ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా, మన పక్కన భూమి కంపిస్తున్నా మన పని ఆపకూడదు, చిరునవ్వుతో మన పని చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. ఈ సూత్రం కనుక మనం పాటిస్తే ఎవ్వరూ మనల్ని ఆపలేరు. మీరు ఒకసారి వీలుంటే New Zealand prime minister Jacinda earthquake అని వీడియో చూడండి. అసలు ఆ వ్యక్తి మొహంలో చిరునవ్వు మారకపోవటం, కంగారు కనపడకపోవడం అనేది చాలా గొప్ప విషయం ఒక లైవ్ షోలో. సో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని చెప్తుంటాం, అన్నీ అంటుంటాం, కానీ రియల్ టైం సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక వ్యక్తి మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది చాలా అవసరం. సడన్గా మనకు ఒక షాక్ వచ్చినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు అది చెక్కు చెదరకుండా, మన యొక్క సంకల్పం ఆపకుండా మనం స్ట్రాంగ్గా ఉంటే నిజంగా మనం గొప్పవాళ్ళమైనట్టే. ఇది ఒకసారి ఆలోచించండి. ఆవిడ వీడియో ఒకసారి చూడండి.